ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏప్రిల్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కుంభరాశివారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అదృష్టమనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయితే కుంభరాశివారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మన వివరంగా తెలుసుకుందాం. కుంభరాశివారు జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత ప్రత్యేకమైన, విశేషమైన గుణాలు కలిగినటువంటి వ్యక్తులు. కుంభరాశివారి ఆలోచనలు చాలా డీప్గా ఉంటాయి. మనసులో ఏమున్నదో బయటకు చెప్పరు. సైన్స్, టెక్నాలజీ, క్రియేటివిటీ వంటివి ఎక్కువ ఇష్టపడతారు. స్వేచ్ఛను చాలా విలువగా భావిస్తారు. ఏ పని అయినా తనదైన స్టైల్లో చేస్తారు. సమాజంపై ప్రబలమైన దృష్టి, విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తారు. మిత్రుల్ని చాలా సన్నిహితంగా చూసుకుంటారు. ఒకవేళ ఆవేశానికి లోనైనా అతి త్వరగా కూలవుతారు, చాలా సహనంతో. కానీ తన ప్రిన్సిపల్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వరకు నిశ్శబ్దంగా కష్టపడతారు. శని గ్రహం ప్రధాన అధిపతిగాను మరియు రాహు సహాయకుడిగా ఉండే ఈ రాశివారిలో నూతన ఆలోచనలు, మానవతావాదం ఉట్టిపడుతూ ఉంటాయి. మేధస్సు మరియు విశ్లేషణాత్మక ఆలోచనా విధానం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. సాంప్రదాయక విధానాలను కాదని నూతన మార్గాలను అన్వేషించే వీరి ధైర్య సాహసాలు సమాజంలో మార్పుకు దారితీస్తాయి. అందుకే వీరు ఎక్కడుంటే అక్కడ ఓ పెద్ద మాట వస్తుంది. తీక్షణమైన మేధస్సు, మానవతా దృక్పథం, ప్రగతిశీలత ఆలోచనలు కలిగిన వీరు ఎప్పుడూ సమాజ హితం కోసం పాటుపడుతూనే ఉంటారు. కుంభరాశి వారిలో అద్భుతమైన సృజనాత్మకత, అలాగే కళా ప్రతిభ ఉట్టిపడుతుంది. గురువు మరియు శుక్రగ్రహాల ప్రభావంతో మీలో కళల పట్ల అభివృద్ధి మరియు మంచి సౌందర్య దృష్టి ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో ప్రత్యేకత, నూతనత్వం కనిపిస్తుంది. నటన, సంగీతం, సాహిత్యం వంటి రంగాలలో మీరు అసాధారణ ప్రతిభను ప్రదర్శిస్తారు. సాంప్రదాయక విధానాలను వీడనాడి కొత్త మార్గాలను ఆవిష్కరించడంలో మీకు మీరు దిట్ట అని చెప్పవచ్చు. అందుకే వైద్యం, ఇంజనీరింగ్ వంటి రంగాలలో కుంభరాశివారు అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తూ ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ సమాజానికి మేలు చేసే విధంగా ఉంటాయి. కుంభరాశివారు స్నేహానికి, సమానత్వానికి పెద్దపీట వేస్తారు. చంద్ర మరియు బుధ గ్రహాల ప్రభావంతో మీకు మంచి సంభాషణ నైపుణ్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉంటాయి. మీకు స్నేహితులంటే ప్రాణం. వారికోసం ఏదైనా త్యాగం చేయగలుగుతారు. సామాజిక న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ విలువలపై గట్టి నమ్మకం కలిగి ఉంటారు. అందరినీ సమానంగా చూసే మీ భావన, ప్రతి ఒక్కరిని గౌరవించే మీ మనస్తత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మానవతావాదులైన మీరు సమాజంలో అన్యాయాలను, అసమానతలను చూసినప్పుడు తట్టుకోలేరు. వాటిని సరిదిద్దడానికి పోరాడుతూనే ఉంటారు. ఈ లక్షణాల వల్లే మీరు మంచి నాయకులుగా, సంఘ సంస్కర్తలుగా, మార్గదర్శకులుగా నిలుస్తారు. కుంభరాశివారికి ఈ వారం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కుంభరాశివారికి ఈ వారం మొత్తం మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించాలనే ఆతృత పెరుగుతుంది. అయితే తొందరపాటు నిర్ణయాలకు జాగ్రత్త అవసరం. చిన్న విషయాలు పెద్దగా చేసుకోకపోవడం మంచిది. ప్రయత్నాలపై నమ్మకంతో ముందుకెళ్తే ఆశించిన ఫలితం దక్కుతుంది. కుంభరాశివారికి ఈ వారం కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఒకవైపు మీ కుటుంబ సభ్యులకు సంబంధాలు బలపడతాయి. మరోవైపు చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. మీరు బిజీగా ఉండడం వల్ల కుటుంబానికి తగినంత సమయం ఇవ్వలేకపోవచ్చు. దీనివలన కొన్ని అపార్థాలు జరగవచ్చు. ముఖ్యంగా శనివారం నాడు కొంచెం ఆందోళనకు లోనవుతారు. కాని మీరు సహనంతో ఉంటే ఈ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. పనిమీద బయలుదేరేటప్పుడు కాని లేదా సందిగ్ధ పరిస్థితులలో కుటుంబ సభ్యుల నుండి మద్దతు పొందడానికి వెనుకాడకండి. వారి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. మీ వైవాహిక జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఇది మీ కుటుంబానికి మరింత ఆనందాన్ని తీసుకొస్తుంది. శుక్రవారం రోజు మీ కుటుంబంతో గడపడానికి అనుకూలమైన రోజు. ఈ రోజు మీరు కుటుంబ సభ్యులతో ఏదైనా మనోరంజక కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవచ్చు. కుటుంబం విషయంలో కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీ కుటుంబానికి లాభదాయకంగా ఉంటాయి. మొత్తంగా మీ కుటుంబ జీవితం సంతోషకరంగానే సాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. కుంభరాశి ఉద్యోగస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు మంచి సంబంధాలు ఏర్పడతాయి. దీనివలన మీ వృత్తి జీవితం బాగా ప్రయోజనం పొందుతుంది. మీ మనసులో గొప్ప ఆలోచనలు తలెత్తుతాయి. వాటిని మీ పైధికారులతో పంచుకోవడం వలన మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీకింది అధికారులు మీ పట్ల చాలా గౌరవం కలిగి ఉంటారు. ఇది మీకు పని చేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. బుధవారం మరియు శుక్రవారం మీ కెరీర్కు చాలా అనుకూలమైన రోజులు. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు లేదా పెద్ద ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మీరు మీ శక్తులను సరిగా ఉపయోగించుకుంటే మీ వృత్తిలో గొప్ప విజయాలను సాధించగలరు. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడిగా ఉన్నప్పటికీ అధికారులతో సంబంధాల్లో స్పష్టత అవసరం. ఒకచోట ఓపికతో ఉండగలిగితే మంచి వార్తలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. కాని వేగంగా కదలకపోవచ్చు. వ్యాపారులకు మధ్యలో ఓ మంచి అవకాశం కనిపిస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే లాభాలే ఎదురవుతాయి. అయితే మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. పని ఒత్తిడి కారణంగా మీరు అలసట చెందవచ్చు. కాబట్టి త ఉద్యోగంలో పోటీదారులపై నిఘా ఉంచండి. వారు మీకు అడ్డంకులు సృష్టించవచ్చు. కాని మీరు మీ పనిపై దృష్టి పెడితే వీటన్నింటినీ అధిగమించవచ్చు. మొత్తంగా మీ కెరీర్ విషయంలో ఈ వారం చాలా సానుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ వారం ఆర్థికపరంగా చాలా మంచి కాలం. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. స్టాక్ మార్కెట్ నుండి గణనీయమైన ద్రవ్య లాభాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో నిలిచిపోయిన డబ్బు ఏదైతే ఉంటుందో అది తిరిగి పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ అదనపు ఆదాయం మీకు ఆర్థిక భద్రతను తీసుకొస్తుంది. అయితే జాగ్రత్త వహించాల్సిన విషయం ఏమిటి అంటే మీ ఆదాయంతో పాటు మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మీ ఖర్చులపై నియంత్రణ కలిగి ఉండడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులు చేయడం నుండి దూరంగా ఉండండి. శుక్రవారం ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన రోజు. ఈ రోజు మీరు పెట్టుబడులను పెట్టవచ్చు లేదా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవచ్చు. మీకు చాలా గౌరవం మరియు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. ఇదంతా మీ కష్టానికి ఫలితమే. అయితే మీ ఆర్థిక విషయాల గురించి ఇతరులతో పంచుకోవడం అంత మంచిది కాదు. ఎందుకంటే కొందరు మీపై అసూయతో ఉండవచ్చు. కుంభరాశి వ్యాపారవేత్తలకు ఈ వారం చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ఖర్చులు కొంచెం ఎక్కువగానే కనిపిస్తాయి. అయినప్పటికీ కూడా అవసరమైన వాటికి మాత్రమే ఖర్చులు చేయాలి. పాత అప్పులు తీర్చే ప్రయత్నాలు మంచి ఫలితాన్నిస్తాయి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి వారం చివర సానుకూల సమయం. మీరు వ్యాపారంలో కొన్ని మార్పులు చేసుకోవచ్చు మరియు ఈ మార్పులు మీ వ్యాపారాన్ని కొత్త దిశలకు తీసుకెళ్తాయి. దిగుమతి వ్యాపారంలో ఉన్నవారికి గణనీయమైన లాభాలు గడ్డిస్తాయి. ప్రజలు మీ మాటలకు చాలా ప్రాముఖ్యతను ఇస్తారు. కాబట్టి మీరు వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శుక్రవారం మీ వ్యాపారానికి చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు ముఖ్యమైన వ్యాపార పనులకు ప్రాధాన్యం ఇవ్వండి. వ్యాపార సహచరులతో ముఖ్యమైన చర్చల్లో పాల్గొంటారు. ఈ చర్చలు మీ వ్యాపారానికి మంచి ఫలితాలను ఇస్తాయి. మీ వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడం చాలా ముఖ్యం. మీ వ్యాపారంలో కొత్త స్నేహాలు ఏర్పరుచుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ స్నేహాలు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి సహాయపడతాయి. అయితే ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే ఇది మీ వ్యాపార ప్రతిష్టకు హాని కలిగించవచ్చు. మొత్తంగా ఈ వారం ఈ వ్యాపారానికి సానుకూలమైన కాలంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ వారం కొంత జాగ్రత్త అవసరం. కాని మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ధ్యానం, యోగా లాంటి ప్రాక్టీసులు ఉపశమనం ఇస్తాయి. వృద్ధులు, ఆరోగ్య సమస్యలున్నవారు ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. మీ బిజీ జీవన శైలి కారణంగా మీరు అలసిపోయేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకపోవడం చాలా ముఖ్యం. ఆహార విషయంలో జాగ్రత్త వహించండి, ఎందుకంటే ఆహారం పట్ల నిర్లక్ష్యం ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. దీనిని ఉపేక్షించకుండా వైద్యుని సలహా తీసుకోండి. నిత్యం కాలినడక చేయడం లేదా యోగా లేదా శారీరక వ్యాయామాలు చేయడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శనివారం నాడు మీరు మానసిక ఒత్తిడికి గురి కావచ్చు. కాబట్టి ధ్యానం లేదా ఇతర మానసిక విశ్రాంతి పద్ధతులను పాటించడం మంచిది. శుక్రవారం మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీరు ఆరోగ్యకరమైన పద్ధతులను ప్రారంభించవచ్చు. కానీ ఒత్తిడి మరియు అలసటను నియంత్రించడంలో శ్రద్ధ వహించండి. విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలను ఇస్తుంది. మీ మనసులో గొప్ప ఆలోచనలు కలుగుతాయి. ఈ ఆలోచనలు మీకు చదువులో మీకు మంచి మార్కులు తెచ్చిపడతాయి. మీరు పూర్తి నమ్మకంతో ముందుకు సాగుతారు. ఇది మీ అధ్యయనంలో విజయానికి దారితీస్తుంది. మీరు మీ తోటి విద్యార్థులతో కలిసి చదవడం వలన మీ చదువులో మరింత మెరుగైన ఫలితాలు పొందవచ్చు. శుక్రవారం చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు మీరు కఠినమైన సబ్జెక్టులపై దృష్టి పెట్టండి. కొత్త కోర్సులు లేదా వృత్తిపరమైన శిక్షణ ప్రారంభించడానికి ఈ వారం మంచి సమయం. అయితే మీ చదువులు కారణంగా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. తగినంత విశ్రాంతి తీసుకోండి. చదువు ఆరోగ్యం మధ్య సమతుల్యతను నిర్వహించండి. శనివారం నాడు మీరు మీ చదువులపై ఒత్తిడిని అనుభవించవచ్చు. కానీ ఓర్పుతో ఉండండి. అన్ని మీకు అనుకూలంగా ఉంటాయి. మొత్తంగా ఈ వారం చదువులకు చాలా సానుకూలంగా ఉంటుంది. తదుపరి అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు విజయవంతంగా మారతాయి. పాత సందేహాలు తొలగే అవకాశముంది. కొత్త మార్గాలు కనిపించొచ్చు. కుంభరాశి వివాహితులకు ఈ వారం ఆనందకరమైన సమయం. మీ వైవాహిక జీవితంలో ప్రేమ మరియు అనురాగం పెరుగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందకరమైన క్షణాలను అనుభవిస్తారు. మీరు భవిష్యత్తు కోసం కొత్త ప్రణాళికలను చేసుకుంటారు. మీ ప్రణాళికలు మీ దాంపత్య జీవితాన్ని మరింత సంతోషకరం చేస్తాయి. శుక్రవారం మీ వైవాహిక జీవితానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. ఈరోజు మీరు జీవిత భాగస్వామితో కలిసి ఏదైనా సరదా కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవచ్చు. సంబంధాలలో సందేహం తలెత్తనివ్వకండి. ఎందుకంటే సందేహాలు మీ వైవాహిక జీవితంలో కలహాలకు దారితీస్తాయి. అయితే కొంత జాగ్రత్త వహించే విషయం ఏమిటంటే మీరు వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తులపై ఆకర్షితులవుతారు. ఇది మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలను కలిగిస్తుంది. మీ భావాలను, ఆలోచనలను నియంత్రించడం చాలా ముఖ్యం. మొత్తంగా ఈ వారం మీ వైవాహిక జీవితానికి చాలా సానుకూలంగా ఉంటుంది. జంటల మధ్య చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. సింగిల్స్కి ఓ కొత్త పరిచయం కలగవచ్చు. ఇది మంచి అనుభూతులు అందించే దిశగా మారుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక చిన్న మతభేదం కావచ్చు, అది బంధాన్ని ఇంకా బలపరిచే అవకాశం. ఇక కుంభరాశి ప్రేమికులకు ఈ వారం ఆనందకరమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీ సంబంధం మరింత బలపడుతుంది. మీరు మీ ప్రియమైన వ్యక్తితో కొన్ని అద్భుతమైన క్షణాలను గడపగలుగుతారు. మీరు కొత్త స్నేహాలను ఏర్పరచుకోవడానికి అవకాశాలు వస్తాయి. కానీ ఈ స్నేహాలు మీ ప్రేమ సంబంధాన్ని ప్రభావితం చేయకుండా జాగ్రత్త వహించవలసిన సమయం. శుక్రవారం ఈ ప్రేమ జీవితానికి చాలా అనుకూలమైన రోజు. ఈ రోజు మీరు మీ ప్రియమైన వ్యక్తితో కలిసి విహారయాత్రలకు వెళ్ళవచ్చు. మీరు మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మీ ప్రేమలో సందేహం తలెత్తనివ్వకండి. ఎందుకంటే ఇది మీ ప్రేమ సంబంధంలో కలహాలకు దారితీయవచ్చు. అయితే మీరు వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తులపై ఆకర్షితులు అవుతారు. ఇది మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. మీ భావాలను నియంత్రించడం, మీ ప్రియమైన వ్యక్తి పట్ల నిజాయితీగా ఉండడం చాలా ముఖ్యం. మొత్తంగా ఈ వారం మీ ప్రేమ జీవితానికి చాలా సానుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. శనివారం రోజున శని దేవుని ప్రార్థించి నల్లటి వస్తువులను దానం చేయడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారములు చేయడం వలన శరీరంలో రక్తప్రసరణ సాగుతుంది. గురువారం రోజున శ్రీ దత్తాత్రేయుని పూజించడం మంచిది. పసుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల కుటుంబంలో శాంతిని నెలకొంటుంది. బుధవారం రోజు హయగ్రీవుని పూజించడం మంచిది. ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయడం వలన ఉద్యోగంలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. శుక్రవారం రోజు శ్రీమహాలక్ష్మి పూజించడం మంచిది. తెల్ల రంగు వస్తువులను దానం చేయడం వలన ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజు కనీసం ఒక పేద వ్యక్తికి ఆహారం ఇవ్వడం మంచిది. పేదవారికి వస్త్రాలు దానం చేయడం వలన వైవాహిక జీవితంలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. మీ జీవిత భాగస్వామితో కలిసి ఆలయాలను సందర్శించడం మంచిది. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాల ధ్యానం చేయండి. శనివారం రోజు నీలం రంగు వస్తువులను దానం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మానసిక ఒత్తిడి తగ్గుతుంది. బుధవారం రోజున సరస్వతి దేవిని పూజించడం మంచిది. పుస్తకాలు లేదా విద్యార్థులకు ఏదైనా దానం చేయడం వలన చదువులో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. శుక్రవారం రోజున పార్వతీదేవిని పూజించడం మంచిది. గులాబీ రంగు పూలు లేదా వస్తువులను దానం చేయడం వలన ప్రేమలో ఎదుర్కొనే సమస్యలు తగ్గుతాయి. మీ ప్రియమైన వ్యక్తితో స్పష్టంగా మాట్లాడటం మంచిది. శనివారం రోజున హనుమంతుని ధ్యానించడం మంచిది. సింధూరం లేదా ఎరుపు రంగు వస్తువులను దానం చేయడం వలన ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతాయి. మీ ఇంటిలో నిత్యం దీపం వెలిగించడం మంచిది. ఈ పరిహారాలను పాటించడం వలన కుంభరాశివారికి ఈ వారం వచ్చే సమస్యలు తగ్గి మీ జీవితం సుఖమయంగా సాగుతుంది. అయితే ఈ పరిహారాలను సంపూర్ణ విశ్వాసంతో మరియు నిష్ఠతో పాటించాలి. మొత్తంగా చూస్తే కుంభరాశివారికి ఈ వారం చాలా అదృష్టవంతమైన సమయంగా చెప్పుకోవచ్చు. పూర్తి నమ్మకంతో ముందుకు సాగితే ఎలాంటి సవాలనైనా అధిగమించగలుగుతారు. అలాగే ప్రభావవంతమైన వ్యక్తులతో మీ ఇమేజ్ బలపడుతుంది. అయితే మీ ఆరోగ్యం, వ్యక్తిగత సంబంధాల విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. మీ పని ఒత్తిడి కారణంగా అలసిపోకుండా చూసుకోండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీ జీవిత భాగస్వామి, వారి కుటుంబ సభ్యులతో సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు సమయాన్ని కేటాయించడం ఉత్తమంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి గురించి తెలుసుకున్నాం కదా. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.